హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు? అందరూ అయితే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు పెసరట్టు ఉప్మా చూపించబోతున్నానండి. సింపుల్ వ్లాగే, కాకపోతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నా రొటీన్ ఎలా ఉంటుందా అనేది షేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్గానే ఉంటుంది, అందరి అందరూ అందరికీ ఇలానే ఉంటుందని నేను అనుకుంటానండి. మార్నింగే ఇంకా నేను ఇల్లు అది ఊడ్చుకుంటాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నానండి. కొంచెం ఇక్కడ నేనంతా షేర్ చేసుకోవచ్చు అన్నీ అని అనుకున్నా కానీ ఇక్కడ కూడా మాకు ఇక్కడ పక్కకి అన్ని వెహికల్స్ అన్నీ వెళ్తాయండి. నేను వాయిస్ రికార్డ్ ఇచ్చుకోవాలన్నా కూడా చాలా సౌండ్, నైట్ పూట అయితే చాలా ఇబ్బంది అవుతుంది నాకు. అక్కడ అక్కడ కూడా మాకు పాతింటి దగ్గర అట్లనే ఉండేది అనమాట. ఇక్కడికి వచ్చినాకైనా ఇటు చివరికి కదా ఎక్కువ ఎక్కువ ప్రాబ్లం ఉండదు అనుకున్నాను, కానీ ఇక్కడ కూడా మా పక్కకి అన్ని వెహికల్స్ వెళ్తాయండి, చాలా సౌండు, చాలా డిస్టర్బెన్స్ నాకైతే. ఇంకా అలానే వీడియో అప్పుడు అక్కడక్కడ మీకు డిస్టర్బెన్స్ అయినా కానీ కొంచెం ఇంకా అడ్జస్ట్ చేసుకోండి, నేను ఇంకా తప్పనిసరి చెప్పాల్సి వస్తుంది, అదే మీతో చెప్తున్నాను అనమాట. నా వాయిస్ మంచిగా రావడానికి ట్రై చేస్తానండి. ఈ summer లో పట్టు sarees కానీ బెడ్షీట్స్ కానీ ఇలాంటివన్నీ మనం వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు వింటర్ సీజన్లో కానీ మనకు రైనీ సీజన్లో కానీ మన బట్టలు సరిగ్గా ఆరవు. అప్పుడు ఉతికినా కానీ మనకి స్మెల్ అనేది వస్తుంది, ఎందుకంటే అంత బాగా ఆరవన్నమాట. ఇప్పుడు ఎండకి మాత్రం బాగా ఆరుతాయి. మనం పరుపులు అవి కూడా మనం ఎండకి బాగా బయట పెట్టుకుంటామండి. అలానే ఇంకా మనం నిల్వ ఉండే పప్పులు కూడా మనం ఎండకి కొంచెం ఎండలో బాగా ఎండ ఎండనిచ్చినాక లోపల పెట్టుకుంటే పురుగు అది కూడా పట్టకుండా ఉంటుంది. అందుకని నేను sarees మాత్రం బీరువాలో ఉండే ఎక్కువ అప్పుడప్పుడు మనం యూజ్ చేయని ఎక్కువ ఎప్పుడో ఒకసారి కట్టుకునే sarees అన్నీ మొత్తం ఇప్పుడు వాష్ చేసుకొని పెట్టుకుంటానండి. పట్టు sarees కూడా ఇప్పుడు వాష్ చేసి పెట్టుకుంటాను. అవి మనం వాష్ చేయకపోతే ఏంటంటే ఎక్కువ కాలం అలానే ఉంచామంటే వాష్ చేయకుండా పిగిలిపోతాయండి. అందుకని కనీసం సంవత్సరానికి ఒకసారైనా మనం వాష్ చేసుకోము, వాష్ చేసుకోవాలి. పట్టు చీరలు అలాంటివంటే మనం ఎక్కువ కట్టుకోం కాబట్టి ఎప్పుడో ఒకటి రెండు సార్లు కట్టుకొని మళ్ళీ లోపల పెట్టుకుంటాం కాబట్టి ఈ టైంలో మనం వాష్ చేసుకుంటే కనుక అవి బాగా ఎండుతాయండి, మంచిగా ఉంటాయి. ఇంకా ఉతుక్కొని ఐరన్ చేసుకొని లోపల పెట్టుకుంటే మనకి ఎప్పుడు అవసరం అయితే అప్పుడు మనకి రెడీగా ఉంటాయండి. ఎప్పుడంటే మనం ఒక్కసారి వేసుకోగానే ఉతకం కదా పట్టు చీరలు అంటే, రెండు మూడు సార్లు వేసుకుంటే కానీ మనం వాష్ చేయము. అలా అలా అని ఇంకా నేను అంచు sarees కూడా ఇప్పుడే ఎక్కువ వాష్ చేసుకుంటానండి. మధ్యలో ఒకటి రెండు సార్లు చేసినా కానీ summer లో మాత్రం అన్నీ కంపల్సరీ చేసుకుంటాను. రోజుకొక శారీ అలా ఉతికేసుకుంటానండి, అన్నీ ఒక్కసారి ఉతకను, ఒక రోజు ఒక శారీ అట్లా రోజుకొకటి వాష్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట, ఐరన్ చేసుకొని.
ఇంకా అలానే ఇంకా మార్నింగ్ బయట లెగవగానే బయట ముగ్గేసుకుంటానండి. ముగ్గేసుకోగానే ఇంకా ఇల్లు అది ఊడ్చుకొని, ఇంకా ఇట్లనే బట్టలు ఏమన్నా ఉంటే లోపల పెట్టేసుకొని, ఇంకా ఇల్లు అది ఊడ్చుకొని స్నానం చేసుకొని వచ్చి ఇంకా దీపం పెట్టి బ్రేక్ఫాస్ట్ దగ్గరికి వెళ్తానండి. పూజ అయిపోగానే టీ తాగే అలవాటు ఉందనమాట. పూజ అయిపోగానే నేను టీ తాగుతా, కొంతసేపు రిలాక్స్ అవుతూ టీ తాగుతానండి. టీ తాగినాక ఇంకా బ్రేక్ఫాస్ట్ దగ్గరికి వెళ్ళిపోతాను అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి పెసరట్టు ఉప్మా చేస్తున్నానండి. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇంకా మొత్తం క్లియర్గా ఏం చూపించట్లేదు, ఆల్రెడీ నేను ఉప్మా వీడియో పెట్టానండి, అందుకని లైట్గా చూపిస్తున్నాను. అలానే విడిగా మళ్ళీ పెసరట్టు ఎలా చేసుకోవాలనేది కూడా నేను విడిగా వీడియో పెట్టాను అనమాట. ఇప్పుడు రెండు కలిపి కాబట్టి లైట్గా చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసేసి నా పూజ అయిపోయిందండి. ఇక్కడ ఉప్మా ఉప్మా కోసం అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాను. నేనైతే తక్కువే వేస్తానండి, ఇంకా మా వారు ఉన్నారు కాబట్టి ఇంకా అవన్నీ ఆయన వెజిటేబుల్స్ అన్నీ వేయాలి, క్యారెట్ టమాటా అవన్నీ కంపల్సరీ వేయాలి ఆయనకి, అందుకని ఇంకా అవన్నీ వేసాను అనమాట. తర్వాత అవన్నీ మగ్గినాక వాటర్ వేసుకొని ఇంకా రవ్వ వేసుకోవటమేనండి. ఇక్కడ వచ్చేసేసి ఉప్మాలోకి చట్నీ ఆయన కంపల్సరీ కావాలి. మేమైతే కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని అయినా ఒక్కోసారి తినేస్తాము, లేదా ఏది లేకపోయినా కూడా ఉట్టి ఉప్మా తినేసేస్తామండి. ఇంకా ఆయనకైతే కంపల్సరీ చట్నీ కావాలి. ఇంకా అలానే ఇంకా పెసరట్టు ఉప్మా చట్నీ చేసాము. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.